హాయ్.
అయ్యో బాబోయ్,
అమ్మని ఏదైనా అడుగు.
ఉందా అయిపోయిందా?
ఉందా అయిపోయి ఏంట్రా?
లిప్స్టిక్ లిప్స్టిక్
ఎందుకురా?
పల్లి కూడా రాసేసుకుందని.
నోర్మే. ఏ ఊరండి?
మల్లడుగు.
ఏంటమ్మా?
మల్లడుగు.
ఇప్పుడు అర్థమైందా?
ఏమని?
రాత్రి తాగింది ఇంకా దిగలేదు, రాత్రి తాగింది ఇంకా దిగలేదు.
నోర్మే, అలా కాదు.
మా ఊరు తెలుసా?
తెలుసండి.
ఏ ఊరు వెళ్ళి?
మళ్ళీ మల్లడుగే.
మీది మల్లెడుకు కాదన్నావు.
అక్కడ ఏర్పాటు చేసాం, అక్కడ ఏర్పాటు చేసాం.
ఏర్పాటు చేయడం ఏంటి?
ఇత్తనాలు చల్లుకుంటూ పోతాం అంతే.
నోర్మే, ఇత్తనాలు చల్లుకుంటూ పోవడం ఏంటి? ఆ అమ్మాయి ఎవరో మనకు తెలీదు.
ఇలా రా,
ఎవర్రా?
నా ఫ్రెండ్.
నేను ఫ్రెండ్ కాదు కదా, Girl friend.
మరి ఏమవుతావు?
లచ్చ ఖర్చైనా పర్లేదు ఈరోజు రచ్చ రచ్చ.
మా బాయ్స్ కూడా వస్తారు, వాళ్ళకి కావాలి పార్టీ. బాయ్స్ కావాలా? అదిగో కావాలి, వాళ్ళకి కావాలి.
వాళ్ళకి కావాలా?
అయితే నాకు వద్దులే.
ఎందుకురా?
నైవేద్యం అనుకున్నాను ప్రసాదమా, నైవేద్యం అనుకున్నాను ప్రసాదమా.
నోర్మే, అలా కాదు. అంటే ఆవిడ పాపం ఏ ఉద్దేశం, మీరు ఏ ఉద్దేశంలో అన్నారండి?
పార్టీ ఉద్దేశంలో అన్నాను.
అదే అదే దెబ్బలు పడతాయి రో నీకు, దెబ్బలు పడతాయి.
నోర్మే, ఆ అమ్మాయి ఏమనుకుంటుందో మనకు తెలియదు.
నాకు తెలుసు.
నీకెలా తెలుసు?
ఏం తెలుసు?
తెలుసు నో ఓయ్, తెలుసు నో ఓయ్. ఉండవాయా
అలా కాదు, ఆ అమ్మాయి తెలియదు. నీ పేరేంటమ్మా?
ఆయనకి తెలుసు, ఆయనకి తెలుసు.
సార్? సార్లే పులిహోర కలిపి.
నోర్మే, అమ్మాయి నీ పేరు చెప్పమ్మా.
ఏ రోగమే ఏ రోగమే చెప్తా.
అలా కాదు, మీ గోదావరి వాళ్ళు అంతే, ఎటకారం ఎక్కువ.
మా గోదావరిలో అంతే, ఎటకారం ఎక్కువ,
మమకారం కూడా ఎక్కువ కదండి.
అండి అనేస్తుంది ఏంట్రా నాయనా.
ఏరా?
వచ్చి వనభోజనాల కల్లా ఇద్దరు పిల్లలతో వచ్చేసేలాగా ఉంది.
నోర్మే, ఇద్దరు పిల్లలతో ఎందుకు వస్తుంది?
అలా సెట్ చేస్తాం, అలా చేత చెప్పుకోకూడదు, సిగ్గుసేటు.
ఏం చేస్తా ఉంటుందిరా?
కొంపలు తగలెడుతుంటుందిరా నాయనా.
కొంపలు తగలాడుతుంటుందా?
అందుకే చిహ్నంగా బ్లాక్ వేసుకొచ్చింది.
ఎస్, కరెక్ట్గా చెప్పారు చూసారు. ఆయనే వేసుకోమన్నారు బ్లాక్, ఆయనే వేసుకోమన్నారు బ్లాక్.
లేదు, అమ్మాయి నాకు తెలిసి మీరు ఈయన వేసుకోమన్నారు.
నువ్వే వేసుకోమ్మా, నువ్వే వేసుకోమ్మా.
మరి నువ్వు
నేను వేసుకోను, అదే వేసుకుంటాడు, నువ్వు అదే వేసుకుంటాడు. నోర్మే.
మాట్లాడతారా? మీకు ఏదైనా పాటలు వచ్చండి?
రాదండి, ఆయనకు వచ్చు,
ఈయనకొచ్చు. డ్యాన్స్ వచ్చండి?
ఆయనకు వచ్చు,
Very good. పిల్లలకి అంటారండి?
ఆయనకంటాడు.
నోర్మే, ఎవరినకంటాడు? ఆ అమ్మాయి నీకు తెలియదు.
నీకు తెలియదు అమ్మాయి గురించి, ఇంకా అవ్వలేదు.
పెళ్ళయిందా? ఆహా,
కానీ ముగ్గురు పిల్లలు ఉన్నారు, కానీ ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఏయ్,
పెళ్ళి లేకుండా పిల్లలు ఎలాగున్నారా?
దత్తత తీసుకుందరా,
దత్తత తీసుకుంది, మంచిది.
ఆయనే తీసుకున్నారు.
అన్నిట్లకి ఆయనే అనుకమ్మా.
మరి ఇంకెవరు నమ్మాలి?
మీది ఏ సంబంధం?
అన్నీ మీరే కదా.
భార్యాభర్తల సంబంధమా లేకపోతే లవర్ సంబంధమా?
అక్రమ సంబంధం, అక్రమ సంబంధం.
Friends, friends.
నోర్మే.
సరే అమ్మ, వెళ్ళండి.
Thank you.
Very good. ఎవరా అమ్మాయి?
మన క్యాండిడేట్, మన క్యాండిడేట్.